సో డియర్ ఫ్రెండ్స్, ఇటీవల వచ్చిన వార్తల ప్రకారంగా చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ అంటే నిరుద్యోగులైన ముఖ్యంగా డిఎడ్ బిఎడ్ చేసిన మిత్రుల దగ్గరికి వెళ్ళి ఒక ముఖ్యమైన ప్రశ్న వస్తుంది. ఏం ప్రశ్న వస్తుందంటే, అసలు DSC ఉంటుందా సార్? DSC ఉండదంటున్నారు, నిజమేనా? ఉంటుందా ఉండదా? DSC ఉంటుందా అనే ప్రశ్న వేసుకునేటప్పుడు ఎందుకు ఉండదు? ఇంకొక ప్రశ్న మనం వేసుకోవాల్సిన అవసరం ఏంటంటే, DSC ఎందుకు ఉండదు అంటే, అట్లాగా సార్ ఆల్రెడీ మనకు జాబ్స్ అనేటివి ఏం లేనట్టు సర్దుబాటు చేస్తున్నారు, పోస్టులు ఎక్కువనే ఉన్నాయి అని చెప్తున్నారు సార్ ఇట్లా అనేసి మామూలుగా మాటల్లో మన వాళ్ళ ఫోన్ కాల్స్లో మాట్లాడినప్పుడు కానీ లేదా పేపర్ క్లిప్పింగ్స్లో కూడా కానివ్వండి స్పష్టంగా కనబడుతుంది. అంటే ఉండదు అనే దానికి నిజంగా ఒక రకంగా చెప్పాలంటే అది ఆ యొక్క ప్రభుత్వం విడుదల చేస్తున్న లెక్కలే, ఇండైరెక్ట్ అది ఎక్కడికి వెళ్ళి వస్తుంది, గవర్నమెంట్ రిలీజ్ చేస్తున్న లెక్కలే. దాని ప్రకారంగా మాత్రం నిరుద్యోగుల్లో కూడా ఆందోళన అనేది ఉండడం సహజం. అది అయ్యో ఇప్పుడు ఉంటుందా, అసలు ఉంటుందా ఉండదా అంటే ఉపాధ్యాయులే మిగులు ఉన్నాయంటున్నారు, ఉన్నోళ్ళనే తీసుకుపోయి సర్దుబాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా ఎడ్జిటి పోస్టులు తీసుకున్నట్టయితే చూసాం గతంలో, ఎడ్జిటి పోస్టులు ఉన్నాయి, ఎన్ని వేలు ఉన్నాయి అన్ని వేలు అంటున్నారు, మళ్ళీ మిగులుబాటు చూపెట్టారు. అందులోపట మామూలుగా ప్రతి హై స్కూల్కు మామూలుగా ఫిజికల్ ఎడ్యుకేషన్ ఏదైతే మామూలుగా ఉన్నదో ఆ టీచర్కు వాటిని షిఫ్ట్ చేద్దామన్నట్టు, అదేవిధంగా మిగతా ఇంకో కొన్ని కూడా షిఫ్టింగ్ కోసం ప్రపోజల్ పెట్టారని చెప్తున్నారు. నిజంగా ఇది చాలా మామూలుగా ఆందోళన కలిగించే విషయమే. అదే రకంగా సర్దుబాటు పేరు చేత మనం చూసాం ప్రైమరీ స్కూల్లో ఇంకొక వార్త కూడా చూసాం. కంపల్సరీ ఏంది మామూలుగా దాదాపు 5,000 ఇటీవల వచ్చాయి. మామూలుగా తెలంగాణలో పట్టిన హయ్యెస్ట్ సింగిల్ టీచర్ స్కూల్స్ అనేవి వస్తున్నాయి. సింగిల్ టీచర్ ఉండొద్దు, యాజ్ పర్ RTE ప్రకారం 1 to 1 నుంచి 60 విద్యార్థులు ఉంటే ఇద్దరు టీచర్లు ఉండాల్సిందే. ఒక్కరున్నా ఇద్దరు టీచర్లు ఉండాలి, నలుగురు పిల్లలున్నా ఇద్దరు టీచర్లు ఉండాలి, 10 మంది ఉన్నా ఉండాలి, 30 మంది ఉన్నా ఇద్దరు, 60 మంది ఉన్నా ఇద్దరు పిల్లలే. 61 అయితే చాలు ముగ్గురు టీచర్లు వస్తారు. అది RTE right education act ఏదైతే విద్యా హక్కు చట్ట ప్రకారంగా ఒక్క విద్యార్థి ఉన్నా ఇద్దరు టీచర్లు ఉండాల్సిందే, నలుగురు ఉన్నా ఇద్దరు టీచర్లు ఉండాల్సిందే, 10 మంది పిల్లలున్నా ఇద్దరు టీచర్లు ఉండాల్సిందే. సో మరి అధికారులకు తప్పుడు అవగాహన ఎట్లా కలిగిందో తెలియదు కానీ దురదృష్టవశాత్తు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే తప్పుడుగా లెక్కలు తీసి పోస్టులో మిగులుబాటు చూపెడుతున్నారు. It is a wrong thing. మీరు విద్యా హక్కు చట్టం చదవండి, RTE అందులో ఏమి ఇచ్చాడు, ఫస్టే ఉన్నాడు ప్రైమరీ స్కూల్కి సంబంధించింది ఏమని ఇచ్చారు అంటే స్పష్టంగా ఇచ్చాడు, 60 విద్యార్థుల వరకు కంపల్సరీగా మనకేందంటే ఇద్దరు అంటే 60 వరకు అన్నాడు అక్కడ, 60 వరకు కంపల్సరీ ఇద్దరు టీచర్లు అన్నాడు. దాన్ని తప్పుగా అనువర్తితం చేసుకొని 30 మంది ఉంటే ఒకరు, 31 ఉంటే ఇద్దరు అనేది అది it is a wrong. ఎందరన్నా ఉండని, ఉదాహరణగా ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటాం, 10 మంది పిల్లలు ఉన్నారు, అక్కడ ఫీమేల్ టీచర్ ఇచ్చారు. ఫీమేల్ టీచర్ ఇస్తే ఆమె లీవ్లో వెళ్ళిపోయారు, ప్రెగ్నెన్సీ లీవ్లో వెళ్తే దాదాపు 6 మంత్స్ లీవ్ ఉంది. మరి అప్పుడు ఆ పిల్లలు ఏం కావాలి, మేము సర్దుబాటు చేస్తామని చెప్పొచ్చు వాళ్ళు. కానీ అది కూడా రాంగ్ థింగ్. కంపల్సరీగా ఒకరు లేదు మామూలుగా అవసరం ఆరోగ్యం బాగాలేదు టీచర్ గారికి 1 వీక్ లీవ్ పెట్టుకున్నారు, మరి అప్పుడు ఏం కావాలి పిల్లలు? అందుకే compulsory right to education act ప్రకారం ఏంటంటే 60 మంది పిల్లలు ఉన్నట్టయితే ఖచ్చితంగా ఇద్దరు టీచర్లను నియామకం జరగాలి. సో దాని ప్రకారంగా ఇప్పుడే కనబడుతుంది 5000 పాఠశాలల లోపల సింగిల్ టీచర్ ఉపాధ్యాయులే ఉన్నారు. ఇది భారతదేశం లోపట్నే ఎక్కువ ఇక్కడ ఉన్నది తెలంగాణలో అన్నది కనబడుతుంది. అంటే అక్కడ కంపల్సరీగా 5000 మంది ఉపాధ్యాయుల నియామకాలు ఖచ్చితంగా జరగాల్సిందే అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే మామూలుగా జనరల్గా ఇంతకుముందు DSC గతంలో చూసాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. ఎట్లా ఉన్నాయంటే రాజకీయ అవసరాలు అనేటివి కూడా దీనికి లింక్ అయిపోయాయి. అంటే మామూలు ఎలక్షన్ల కోసమే DSC అనేది ఉంటుందా అనేది కూడా ఒక దురదృష్టవశాత్తు అది కాకపోయినా అది మనం ఉంటుంది. అంటే ఏమనొచ్చు, గవర్నమెంట్ తలుసుకుంటే DSC compulsory వస్తుంది, ఖచ్చితంగా పెట్టవచ్చు. అంటే ఎక్కువ పోస్టులు ఉండకపోవచ్చు, మనం అనుకున్న విధంగా ఎక్కువ పోస్టులు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రెండు రకాలు రిటైర్మెంట్స్ అవుతున్నాయి. ఎవ్రీ ఇయర్ వందల వేల సంఖ్యలో రిటైర్ అవుతున్నారు ఉపాధ్యాయులు. మరి ఆ ఖాళీలు ఎటు పోతాయి అంటే సర్దుబాటు, ఎన్నిసార్లు సర్దుబాటు అవుతాయి? ఖచ్చితంగా మిగిలైతే వస్తుంది. భవిష్యత్తులో ఒకటి ఎవరు కూడా DSC ఉండదు అని నెగిటివ్ థాట్స్ పెట్టుకోవద్దు. ఖచ్చితంగా రిటైర్మెంట్స్ ఉన్నాయి, ఆ వేకెన్సీస్ వస్తాయి. పర్టికులర్లీ ఏపీలో కానీ మొన్ననే మరి ఏపీలో ఏమైంది, మళ్ళీ మేము DSC పెడతామంటున్నారు. <laughs> అంటే పొలిటికల్ కంపల్షన్స్ ఒకటి, తర్వాత రెండవది ఇక్కడ కూడా ఉపాధ్యాయులు పిల్లలు ఖచ్చితంగా ఉపాధ్యాయులు అవసరమే కాబట్టి DSC అనేది కంపల్సరీగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఎప్పుడు ఉంటుంది అనే దానికి కొంచెం which may takes some time అనిపిస్తుంది. మనం అనుకున్నంత త్వరగా అంటే ఆల్రెడీ మనకు ఎలక్షన్లు అయిన తర్వాత మొదట చూసాం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు ఏం చేశారు, మొదలు 11,000 అన్నారు ఎస్జిటి పోస్టులు, తర్వాత 5,000 ఏదో అన్నారు, తర్వాత మామూలుగా నిరుద్యోగులు ఉవ్వెత్తున కెరటం లేచినా అది కూడా వాళ్ళ ఓటమిలో ఒక ప్రధాన కారణం అనేది మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత క్రమంలో కూడా మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, దానికి మళ్ళీ ఏంటంటే 6,000 కలిపి 11,000కు ఎస్జిటి పోస్టులు మిగతా వాటికి అన్నీ కలిపి పెట్టారు. సో ఒక కోణంలో చెప్పాలంటే పొలిటికల్ కంపల్షన్స్ కూడా ఏమవుతున్నాయంటే ఈ యొక్క వాటిపైన ప్రభావితం అనేది అవుతుంది. సో ఏదైనా మనం ఖచ్చితంగా ఇంతకుముందు అనుకున్నాం లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ ముందే తప్పనిసరిగా జాబ్ క్యాలెండర్ వస్తుంది, DSC కూడా డిక్లేర్ అవుతుంది. చాలామంది కూడా ఎక్కువ పోస్టులా తక్కువ పోస్టులా కానీ DSC job calendar మొదట రిలీజ్ అయితే మనందరికీ లాభం అవుతుంది. ఖచ్చితంగా మనకి ఏంటంటే ఎప్పుడు ఉంటుంది అనేది ఒక చూచాయగా తెలుస్తుంది. సో ఆ రకంగా తీసుకున్నట్టయితే ఎవరు కూడా మనం పాజిటివ్ దృక్కోణంలో వెళ్దాం, ఏదైనా రాయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రైమరీ ఉంది, కేవీఎస్ రాబోతుంది, ఖచ్చితంగా వస్తుంది, కేవీఎస్ ప్రిపేర్ కండి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు ఉన్నారు. స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే ఖచ్చితంగా మనకు తెలిసిందే, ఆల్రెడీ ఎంఆర్ఎస్ వచ్చేసింది, కేవీఎస్, ఎన్విఎస్ అన్నీ రాబోతున్నాయి. మనకు మీ ఉన్న ఎబిలిటీకి ఏ జాబ్ అంటే ఆ జాబ్ వస్తుంది. కాకపోతే మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఇంగ్లీష్ ఉండొచ్చు, కాకపోతే దాని ప్యాటర్న్ బట్టి మనం ప్రిపేర్ కావాలనే విషయం మీకు తెలిసిందే. సో మరొకసారి మిత్రులందరికీ విజ్ఞప్తి, మీరు ఎలాంటి నిరాశ నిస్పృహలు పడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఎడ్జిటీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కొంచెం రాంగ్ వస్తుంది. ఎందుకంటే మనం ఉపాధ్యాయ సంఘాలుగా మనం పోరాటం చేయాలి. అసలు సింగిల్ టీచర్ బడేనే ఉండొద్దు. ఎప్పుడో ఓబీబీల్నే డబుల్ టీచర్ చేశారు, ఇద్దరు ఉపాధ్యాయులు కంపల్సరీ. ఎక్కడా కూడా ఆర్టీఈ 30 మందికి ఒక్క టీచర్ అనేది ఎక్కడ చెప్పలేదు అసలు. 60 మంది విద్యార్థుల వరకు ఇద్దరు టీచర్లు కంపల్సరీ ఉండాలని చెప్పింది. ఈ పాయింట్ని తీసుకొని ఉపాధ్యాయ మిత్రులందరూ పోరాటం చేస్తే ఆటోమేటిక్గా అవే పోస్టులు వస్తాయి. అదేవిధంగా ఒక పోస్టులు క్రియేట్ చేయాల్సి వస్తుంది. సో మంచి నాణ్యమైన విద్యను అందించే బాధ్యత మనందరి మీద ఉంటుంది. ఎప్పుడైతే నాణ్యమైన విద్య మనం అందిస్తామో ఆటోమేటిక్గా మొత్తం మన పిల్లలందరూ మన బళ్ళకు వచ్చేటట్టే చేసుకోవాలి. సో thank you అండి, thank you for watching this video. అదేవిధంగా ప్రీ స్కూల్స్ కూడా, ప్రీ ప్రైమరీ క్లాసెస్ కూడా మనకు రావాలన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి తప్పనిసరిగా మనందరికీ ఖచ్చితంగా డిఎస్సీలు ఉంటాయి. తర్వాత ఖచ్చితంగా మనం అందుకోసం సంసిద్ధమై ఉండాలి. Thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, 9949038638.